ఓకేనా? అందరికీ నమస్కారం. గత వారం రోజులుగా నాలుగు వందల పదహారు సర్వే నెంబరు యజమానులు వీళ్ళు వీళ్ళు అక్రమంగా ఈ ఆస్తిని కబ్జా చేసినారు, కొట్టేసినారు అని చెప్పని సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నటువంటి వ్యక్తులకు ఆ పాంప్లెట్ వచ్చినటువంటి దాన్ని ఫార్వర్డ్ చేసేటువంటి మహానుభావులకు ముఖ్యంగా నేను అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే మాది మేము శుభ్రం చేసుకుంటున్నాం, కాదు మేము కూడా మీరే శుభ్రం చేస్తామని చెప్పి ఎంతో ఉత్సాహంతో ఉరకలేస్తూ వాళ్ళకు సంబంధం లేకపోయినా మా యొక్క వ్యాపారాలు మా యొక్క దానిపైన ఇంట్రెస్ట్ చూపుతూ వాళ్ళ సొంత పనులు మానుకొని వాళ్ళ ఇంట్లో పెద్దలకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ ఏ కష్టం వచ్చినా పట్టించుకోకుండా వాళ్ళ వైపు చూడకుండా ప్రతినిత్యం మా వైపు ఆలోచన చేస్తూ మేము చేస్తున్న వ్యాపారాలు ఏంటి, మేము చేస్తున్నటువంటి ఏంటి అని చెప్పి మా వెంట ఉంటూ మమ్మల్ని ఎంతో ప్రచారంలోకి తెస్తున్న వారందరికీ అభినందనలు. ముఖ్యంగా ఆ ఏ టు జెడ్ బాబు అనే వ్యక్తి నాకు ఎలాంటి చిన్న రాగి పైసంత విభేదాలు కానీ అర్చుకోవడం కానీ లేదు. మరి ఆయనకు ఎందుకు ఉత్సాహము ఏమో నాకైతే తెలియదు. కానీ ఒక వ్యక్తి పెట్టినటువంటి పోస్టింగ్ ఏదైతే ఉందో ఆ పోస్టింగ్లో చదవడం మంచిదే, చూడడం మంచిదే. దాన్ని ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళకు వచ్చేటువంటి ఆనందం ఏమో నాకైతే తెలియదు. కానీ మాకు నిజంగా కూడా ఏ టు జెడ్ బాబు మాకు ఆదాయాన్ని ఇస్తున్నాడు. ఎందుకంటే తాత్కాలికంగా ఆ యొక్క ప్రాపర్టీని మేము అమ్మకు అమ్మేదానికి వీలు లేకుండా చేస్తున్నాననే ఆనందంతో ఆయన ఉండొచ్చు. కానీ ఈరోజు రూపాయ మేము అమ్ముకోగలం, స్థిరాస్తి అది, దొంగిలించే వాళ్ళు ఎవరూ లేరు, దాన్ని రిజిస్టరు రద్దు చేయలేరు, మా వారసులు అమ్ముకుంటారు. ఈరోజు రూపాయి వస్తువు ఇంకొక పదేళ్ళకు వంద రూపాయలు అవుతుంది, ఆ రోజు మాకు లాభం వచ్చినట్టే కదా. దయచేసి ఓ చిన్న మాట చెప్తున్నాను ఏ టు జెడ్ బాబుకు, ఇప్పుడు కూడా గతంలో గౌరవనీయ డిఎస్పీ, ఇప్పుడు అడిషనల్ ఎస్పీగా ఉన్నటువంటి యుగంధర్ బాబు, సిఐలు, ఇతర పెద్దలు అందరూ నీకు చెప్పారు, నీ పని నువ్వు చేసుకోవయా అని. ప్రపంచంలో ఎంతోమంది వ్యాపారాలు చేస్తుంటారు, వాళ్ళ సాధక బాధ వాళ్ళకు తెలుస్తుంటాయి, వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. ఒకరి దాన్ని తలదూర్చి నీకు నిజంగా కూడా ఈ నాలుగు వందల పదహారు సర్వే నెంబర్లో యజమానులతో ఇరవై పైసలు కాదు రెండు పైసలు నీకు ఏదన్నా బంధుత్వం ఉన్నా బాగా ఉన్నా నువ్వు పోరాటం చేసినా అర్థం ఉంది, సంబంధమే లేదు. నిజంగా కూడా ఈ పాంప్లెట్ వాళ్ళ పేరు మీద సృష్టించి ఎవరైతే మాది అని కోట గురవయ్య గారి వారసులమని చెప్పుకొని వస్తున్నటువంటి వాళ్ళ పేర్లను సృష్టించి ఈ బాబు లేదా మరి కొందరు ఏమన్నా క్రియేషన్ చేస్తున్నారేమో నాకైతే తెలియదు. కానీ నిజంగా కూడా కోటా గురవయ్య వారసులు నిజంగా వాళ్లకు ఉందని ఉంటే వాళ్ళ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉన్నాయో మీకు నచ్చిన వ్యక్తి దగ్గర, మీకు కోరుకున్న వ్యక్తి దగ్గర, ఎస్ పన్నెండో వార్డు కౌన్సిలర్ శ్యామ్ సుందర్లాల్ తెలుగుదేశం జెండా కప్పుకున్నాడు. మధుసూదన్ మధు అలియా సూర్య మధు మధు చలంబాబు అని నేను మొన్న ఎన్నికలలో తెలుగుదేశం అభ్యర్థికి సపోర్ట్ చేసిన మాట వాస్తవం. రైట్, నీ మీకు ఎన్ఎండి ఫరూక్ గారి దగ్గర న్యాయం జరగదని అని అనుకుంటే మీకు నచ్చిన నాయకుడిని ఎంచుకోండి. మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, మాజీ మంత్రులు ఉన్నారు, మాజీ ఎంపీలు ఉన్నారు, వారి దగ్గర కూర్చుందాం. ఒక పెద్ద మనిషి దగ్గర ఇదే కోటా గురవయ్య వారసులు the great Dhanunjay అండుకో ఇరవై ఐదు సెంట్లు ఇస్తే మేము ఎలాంటి అడ్డంకులు కానీ వాళ్ళ మీద దుష్ప్రచారం కానీ చేయమని చెప్పి ఆ పెద్ద మనిషి దగ్గర ఇరవై ఐదు సెంట్లు డిమాండ్ చేసినారు. ఇరవై ఐదు సెంట్లు ఏమని అడగాలా అని చెప్పి ఆ పెద్ద మనిషి అడిగాడు. అవన్నీ ఏం అడగకూడదు మేము, మేమేం చూపము, ఇరవై ఐదు సెంట్లు మాకు రిజిస్టర్ చేస్తే ఇంకా వీడికి దీన్ని ఎండ్ చేస్తాము అని. ఎందుకు ఇవ్వాలా అని మేము అడిగినాం. ఆ ఇరవై ఐదు సెంట్లు ఇవ్వకపోవడంతో జరుగుతున్న బ్లాక్మెయిలింగ్ దీంట్లో దయచేసి దండం పెట్టి చెప్తున్నా నేను మీకు, మీది మీరు శుభ్రం చేసుకోండి, ఎదుటి వ్యక్తిది శుభ్రం చేయాలని తపన తాపత్రయం పడొద్దండి. ఎందుకంటే ఈరోజు మేము అతనితో మేము వ్యాపారం చేసుకున్నామా, బెదిరించుకున్నామా, ఇంకోటి ఇంకోటి రిజిస్టర్ చేసిన అతనికి తెలుసు, మాకు తెలుసు, మధ్యన వచ్చినటువంటి పెద్ద మనుషులకు తెలుసు. సంబంధం లేని వాళ్ళు ఈ పోస్టింగ్ను ఫార్వర్డ్ చేయడం వలన ఏం ఉపయోగము? పోనీ వాళ్ళ వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారాలు ఇప్పుడు ఇందాక మోహన్ రెడ్డి అని చెప్పినారు ఎక్స్ విఆర్ఓ, ఆ విఆర్ఓ మోహన్ రెడ్డి చేసే వ్యాపారాలలో కానీ బాబు చేసే వ్యాపారాల్లో కానీ ఈ పోస్టింగు చూసి ఆతృతతో అన్ని గ్రూపులలో షేర్ చేసినటువంటి మీడియా మిత్రులు కానీ, బయటి వాళ్ళు కానీ, వాళ్ళ కుటుంబ వ్యవహారాల్లో కానీ, వాళ్ళ వ్యాపారాలకు సంబంధించిన దాంట్లో కానీ, వాళ్ళు బయట చేసేటువంటి వ్యవహారాల్లో కానీ ఎక్కడైనా తలదూర్చి వాళ్ళకు అడ్డంకులు చేసినామా? వాళ్ళు మా పైన పెట్టిన పోస్టింగ్లకు తిరిగి పోస్టింగ్లు కూడా పెట్టాం మేము, ఎందుకంటే అవసరం లేదు. వాళ్ళకు ఏమి ఒకటే పని పెట్టుకున్నారం కానీ మేము వ్యాపారాలు చేసుకుంటున్నాం, మాకు అవసరము లేదు. స్థిరంగా ఒకటైతే చెప్పగలుగుతున్నాను, మాకు నిజంగా కూడా ఈ పోస్టింగ్ చేసినటువంటి వ్యక్తులు మాకు మంచే చేస్తున్నారు, మాకు ఆదాయాన్ని ఇస్తున్నారు. దీని గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలుసు ఇది ఒరిజినల్ ల్యాండ్, ఏం ఇబ్బంది లేదని. మేము నిజంగా కూడా ఈరోజు అమ్మాలనుకున్నాం, ఇప్పుడు ఎవరు రారు కొంత ఈ ప్రచారం వలన. స్థిరాస్తి ఉంటుంది, ఆయనకు ఇద్దరు కొడుకులే, నాకు ఇద్దరు కొడుకులే, వాళ్ళు అమ్ముకుంటారు. నా వయసు యాభై రెండు సంవత్సరాల దగ్గర దగ్గర, నా కొడుకులు నా వయసు వచ్చేప్పుడు అమ్ముకుంటారు, వంద రూపాయలు అమ్ముతారు. అప్పుడు ఎక్కడికి పోతుంది? నా ప్రాపర్టీని కాదని రద్దు చేయలేరు కదా. దయచేసి ఇప్పటికన్నా అందరికీ చెప్తున్నాను, ఎవరి వ్యాపారాలు వారు చేసుకోండి. ఇంకొక వ్యాపారాలలో జొరబడి ఆ అది డిస్ప్యూట్ ఉంది, ఇది డిస్ప్యూట్ ఉందని ఊరికే చేతిలో సెల్లు ఉంది కదా, చేతులకు ఏళ్ళు ఉన్నాయి కదా అని దయచేసి మమ్మల్ని నేరస్తులుగా చేయొద్దండి. ఎందుకంటే ఓపిక కూడా ఒక హద్దు ఉంటుంది, ఓపిక కూడా ఒక హద్దు ఉంటుంది. మీ వ్యాపారాలు మీరు చేసుకోండి, మీ పని మీరు చేసుకోండి, మీది మీరు కడుక్కోండి, శుభ్రంగా ఉండండి. మాది శుభ్రం చేయాల్సిన అవసరం లేదు. మా ఆవేదన అర్థం చేసుకోండి. ఎక్కడన్నా మీరు చేసేటువంటి కార్యక్రమాలలో, మీరు తలదూర్చేటువంటి దానిలో రాగిపై సంత మేము మిమ్మల్ని అడ్డం చేసింటే మీకు వచ్చే ఆదాయ మార్గాలను మేము అడ్డుకొని ఉంటే మీకే మీరు అడ్డుగోడలు కట్టుకున్నారు. మీడియా మిత్రులు కూడా ఈ విధంగా ఈ ముఖంగా నేను అడుగుతున్నా. కొంతమంది మేము అటువంటి వ్యక్తులము, ఇటువంటి వ్యక్తులము పేర్లు పెట్టకుండా రాస్తున్నారు. పేర్లు పెట్టి రాస్తే తెలుస్తుంది. వాళ్ళకే వాళ్ళ అడ్డుగోడలు కట్టుకున్నప్పుడు మేమేం చేయలేం. పోనీ వాళ్ళ ఆదాయాలను ఎక్కడన్నా ఆపినామా? వాళ్ళ వ్యాపారాలు చేసుకోవద్దని ఏమన్నా అడ్డం చేసినామా? గతంలో లేని అటువంటి అడ్డంకులు ఇప్పుడు వచ్చేసరికి ఎందుకైంది? ఎస్, మీరు వ్యాపారాలు చేసుకోండి. పది మంది కలిసి మనిషికి పది లక్ష రూపాయలు ఒక వ్యక్తి పెట్టలేడు. పది మంది కలిసి పది పదివేలు పెట్టి లక్ష రూపాయలు పెట్టి వ్యాపారం చేసుకోండి. ఎవరైనా వద్దన్నారా? ఇప్పటికీ ఎప్పటికీ నేను చెప్తూనే ఉంటా, మీడియాలలో ఏం రూపాయి ఆదాయం రాదు, ఏ నాయకుడు ఏం సహాయం చేయడు. కాఫీలు తాపుతారు, టీలు తాపుతారు, భుజం మీద చేసి అందరి ముందు పలకరిస్తారు తప్ప ఒక్క రూపాయి సాయం చేయరు. ఏది చేసుకున్నా నీ కుటుంబ సభ్యులకు, నీ తల్లిదండ్రులను చూసుకోవాల్సింది మీరే. ఈ దాంట్లో వచ్చేది కేవలం ఫ్యాషన్. ఆయనతోసేపే సమోసా టీ వరకే. తర్వాత పొరపాటు కూడా నీకు ఇబ్బంది ఉంది, ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది ఉందంటే కూడా ఏ ఒక్క నాయకుడు కూడా అయ్యో పాపం అనడం తప్ప పది రూపాయలు ఇవ్వరు. ఇది గుర్తు పెట్టుకోండి. ఈ దానికోసము వాళ్ళు ఎవరో నాయకులు నాయకులు ఎప్పుడైనా ఒకటే, వాళ్ళు ఏదో వేరు వేరుగా ఉన్నారనుకోండి మీరు పొరపాటు గుర్తు పెట్టుకోండి. వ్యాపారాలు చేసుకోండి, సంపాదించుకోండి. సంపాదించేటువంటి వాళ్ళ మీద పోస్టింగ్లు ఎవరైనా పెడితే దాన్ని చూడండి, చదవండి. మీకు నచ్చితే ఏమన్నా మీకు పోస్టింగ్ పెట్టినారు చూసినామని ఆయనకు చెప్పండి. అంతేకాని ఫార్వర్డ్ చేస్తే ఈసారి నుంచి మీ నట్టింటికి వచ్చి ధర్నా చేస్తా, ముందే చెప్తున్నా. నీకేదైనా ఇబ్బంది కలిగింది నా వల్ల, రైట్, లీగల్గా పో, నా మీద కేసు పెట్టు. నీకు నీ ఆస్తికి జోలికి నేను వచ్చినాను, లేకపోతే నీ ప్రాప వ్యాపార సంస్థల్లోకి వచ్చి నేను ఏదైనా అల్లరి చేసినాను, రైట్ పో. ప్రతి ఒక్క వ్యక్తి స్థలాలు కొంటాడు. కొన్ని స్థలాలన్నీ దగ్గర ఇల్లులు కట్టాడు, ఒకటి లేదా ఇల్లు రెండు కట్టుకుంటారు, స్థిరాస్తులు ఏర్పరచుకుంటారు. అవకాశం వచ్చినప్పుడు వ్యాపారాలు చేసుకుంటారు. అంటే వ్యాపారాలు చేసుకుని పది రూపాయల ఆదాయం వస్తే మీకు వచ్చిన నష్టం ఏంది నాకు అర్థం కాలేదు. మీరెవరు అసలు మా వ్యాపారాల గురించి పోస్టింగ్లు పెట్టేదానికి?
నిజంగా కూడా కోటా గురయ్య వాళ్ళు సఫరర్స్ అయితే వాళ్ళకు నిజంగా కూడా డాక్యుమెంట్ ఉండి, రిజిస్టర్ డాక్యుమెంట్ ఉండి దౌర్జన్యంగా మేము చేసుకుంటే కూడా వాళ్ళు క్వశ్చన్ చేసేదానికి ఉంది. మోహన్ రెడ్డికి ఏం సంబంధము, బాబుకి ఏమి సంబంధము, కొంతమంది పాత్రికేయులకి ఏం సంబంధం, ఏం జిలా వాళ్ళకి ఏం అవసరం? పోనీ వాళ్ళ వ్యవహారాలు ఎప్పుడైనా కలుగ చేసుకున్నామా? కలగ చేసుకుంటే ఏం ఎట్లుంటుంది అనేది తెలియపరచాలా? కానీ అవి మాకు అవసరం లేదు. మాకు బాధ్యతలు ఉన్నాయి, ఆనందంగా ఉన్నాం, వ్యాపారాలు చేసుకుంటున్నాం, పది రూపాయలు సంపాదించుకుంటున్నాం. ఈ వయసులో ఇప్పుడు ఇంత ఆనంద సమయంలో ఆనందంగా ఉండేటువంటి వాళ్ళను డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. డిస్టర్బ్ కామ్. ఇంకా ఎన్నైనా పెట్టుకోండి, నేను అయితే సిన్సియర్ కూడా చెప్తున్నా, మీరు పెట్టే దాంట్లో నీకు నీ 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 ఇంటికి నష్టం కలిగింటేనో, నీ కుటుంబ సభ్యులకు నా వల్ల మా వల్ల నష్టం కలిగింటేనో రైట్, నీకు హక్కు ఉంది. సొంతం దానికి కాలు దువ్వండి, నీ సొంతం దానికి నీ కుటుంబ సభ్యులకు కోసం కాలు దువ్వండి. మధ్య మనుషుల దానికి కాలు దువ్వుతే ఉపేక్షించేది లేదు. దయచేసి మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకోండి, ఒకరిది ఒకరు శుభ్రం చేయొద్దండి, దయచేసి కోరుతున్నా. Thank you.